Very bad on their part. అసలు లా అండ్ ఆర్డర్ ఉన్నదా లేదా? ఇవాళ మీరు ఈ విధంగా చేస్తే ఇంకా కౌశిక్ రెడ్డిని మీరు ఇట్లా దాడులు చేసి భయపట్టించుకుంటారు అనుకుంటే ఇది మీ మీ చేతగానితనం. ఖచ్చితంగా ఖచ్చితంగా మేము గట్టిగా ఉంటాం, ఇంకా గట్టిగా తిరుగుతాం, ఇంకా గట్టిగా మాట్లాడతాం. గాంధీ గారి మీద ఖచ్చితంగా ప్రత్యేక చర్య ఉంటది, మీరు రాసి పెట్టుకోండి. టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా రేపు పదకొండు గంటలకి మనందరం కూడా గాంధీ ఇంటికి పోవాల్సిన అవసరం ఉన్నది. ఖచ్చితంగా పెద్ద ఎత్తున తరలి రావాలని నేను దయచేసి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే రేపు ఎట్లుంటుందో రేపు ఏముంటుందో అనేది కూడా నేను కూడా చూస్తా, దీని సంగతి ఏందో చూస్తా. మీరేదో దాడి చేస్తే ఇలా భయపడి పోలే ఎవడు. ఈయనే నిల్చుండు కౌశిక్ రెడ్డి, ఈయనే నిల్చుండు, ఈయనే కండువా కప్పి పట్టుకొని నిల్చొని ఉన్నాడు. రావాలి, ఈడికి రావాలి, ఈడికి వచ్చి సింహం కూర్చో. మారాలగే మారా మారాలగే అందరూ సర్ఫరాజ్ భాయ్, అందరాజా భాయ్.
అసలు లేదు నెట్వర్క్.
పాడి కౌశిక్ అన్న నాయకత్వం.
నేను
జై తెలంగాణ.
మీకు ఒకటే చెప్తున్నాను, ఇట్లాంటి దరిద్రమైన రాజ్యం ఒక ఎమ్మెల్యేకే సెక్యూరిటీ లేకపోతే నా ఇంటి పక్కన పరిస్థితి ఏంది, ఈ కమ్యూనిటీ పరిస్థితి ఏంది? కమ్యూనిటీలో ఉన్న గేట్లని
కౌశిక్ అన్నకు అడ్డొస్తే, కౌశిక్ అన్న కట్టొస్తే, కౌశిక్ అన్న కట్టొస్తే జై తెలంగాణ,
గేట్లని కమ్యూనిటీ గేట్లని గాంధీ లోపలికి వచ్చి గాంధీ గారికి నేను welcome చెప్పిన, కానీ నువ్వు వచ్చి ఈ దాడులు చేస్తే ఏ పరిస్థితి?
వీళ్ళంతా గాంధీ వెనకాల వచ్చారు, గాంధీ ప్రొవోకేట్ చేస్తూనే వచ్చారు అనుకుంటున్నారా మీరు?
Hundred and one percent Revanth Reddy గారు ప్రొవోకేట్ చేస్తే గాంధీ గారు తీసుకొని వచ్చిర్రు.
అన్న మొబైల్ తీయ డౌన్ చేయి.
లక్ష వాళ్ళు నేను చెప్తా ఉన్నాను, దీనికి ప్రతి చర్య ఖచ్చితంగా ఉంటది, ఇచ్చిపెట్టే ప్రసక్తే లేదు.
అంటే ప్రతిచర్య అంటే ఎట్లా ఉంటుంది?
రేపు రేపు మీరు చూస్తారు, రేపు ప్రతి చర్య ఎట్లుంటుంది అనేది రేపు చూస్తాం, మీరు రైట్ చూద్దాం.
ప్రతిచర్య అంటే ఎట్లా ఉంటుంది? మిమ్మల్ని అడ్డుకుంటారు కదా పోలీసులు, అడ్డుకుంటారు కదా.
రేపు రేపు రేపటిది రేపు చూద్దాం. రేపు సంగతి ఏందో, లా అండ్ ఆర్డర్ ఇవాళ మీరు ఎట్లయితే మెయింటైన్ చేసారో రేపు దీని సంగతి ఏందో, దే రేపు దీని సంగతి ఏందో, దీని కథ ఏందో, దీని కార్ఖాన ఏందో చూస్తా.
పాడి కౌశిక్ రెడ్డి,
ఖచ్చితంగా తెలంగాణ భవన్ లో ఇప్పుడు వచ్చి ప్రెస్ మీట్ పెడతా, దీని సంగతి ఏందో చూస్తా. ఇచ్చిపెట్టే ప్రసక్తే లేదు. బీఆర్ఎస్
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
పాడి కౌశిక్ రెడ్డి.
ఒక నిమిషం, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరినీ నేను కోరుతా ఉన్నాను, ఇవాళ నన్ను హత్య చేసే ప్రయత్నం చేసింది మీరు.
ఎవరు?
మీ అందరి సాక్షిగానే మీ అందరి సాక్షిగానే నేను బయట పెట్టిన, సిపి గారికి ఫోన్ చేసిన, ఎవరో ఒక్కరన్నా పోలీసు వాళ్ళు పట్టించుకున్నారా?
ఒక్కరన్నా వచ్చిండ్రా, పట్టించుకుర్రా? గంట వరకు వాళ్ళు నన్ను హత్య చేసుకోర్రి, ఎమ్మెల్యేని హత్య చేసుకోండి అని ఇచ్చిపెట్టి ఇది వీళ్ళు చేసిన పని. కానీ మేము పది సంవత్సరాలు కేసీఆర్ గారి పాలనలో మేము ఇట్లా చేయదలుచుకుంటే ఒక్క కాంగ్రెస్ కూడా మిగిలేటోడా? నంబర్ వన్. కానీ అయినా కూడా పర్వాలేదు, కౌశిక్ రెడ్డి అలా సింగిల్గా ఉంటా అన్నాడు, ధైర్యంగా సింగిల్గానే బయట నిల్చోనే ఉన్నాను. Hundred and one percent I'm telling you, రేపు ప్రతిచర్య ఖచ్చితంగా ఉంటుంది. రేపు గాంధీకి నేను ఏందో సినిమా చూపిస్తా, నీకే అంత తీటుంటే నాకెంత తీటు ఉంటుంది అనేది నేను రేపు చూపిస్తా. రేపు చేసుకుందాం, రేపు మేము వస్తామని చెప్పినాం, మీ ఇంటికి వరకు వస్తాడు. రేపు చూస్తారు మీరు ప్రతిచర్య ఎట్లుంటుందో. రేపు రేపు అరే బతకొచ్చు. ఒక్క నిమిషం, నేను నికార్సైన తెలంగాణ బిడ్డని. ఈ ఏ ఒక్క నిమిషం, నేను నికార్సైన తెలంగాణ బిడ్డని, నేను హైదరాబాద్ గడ్డ మీద పుట్టినోని, తెలంగాణ బిడ్డని. నీలక్క కృష్ణా జిల్లాల నుంచి ఈడికి బతకనికే నేను రాలేదు, నువ్వు మా దగ్గరికి బతకనికి వచ్చినావు బిడ్డ. నిన్ను ఉరికియకపోతే, అదే గాంధీ గుర్తు పెట్టుకో, నిన్ను నేను ఉరికియకపోతే నా పేరు కౌశిక్ రెడ్డి కాదు. నువ్వు వెయిట్ అండ్ వాచ్, నిన్ను ఖచ్చితంగా నిన్ను ఉరికిస్తా, రాసి పెట్టుకోను. జస్ట్ వెయిట్ అండ్ వాచ్, ఎట్లుంటుందో సినిమా అనేది చూపిస్తా. ఇలా వాళ్ళు చేసిన దాడి ఒక్కసారి మీకు మీడియా ద్వారా యావత్ తెలంగాణ ప్రజలకు చూపిస్తా. మా కార్యకర్తల మీద చేసిన మా దాడి మళ్ళీ చూడండి, మహిళలను చూడకుండా కూడా మహిళల మీద కూడా చేయలేసిరు. ఒక్కసారి చూడండి, మహిళలను చూడకుండా కూడా చేయలేసిరు. ఒక్కసారి ఇవ్వండి చూడండి. దీనికి
అన్న వెనక మెట్లు ఉన్నాయి చూడు.
మా ఇక్కడ ఇక్కడ మా మామయ్య గారు ఉంటారు. ఇది మా మామయ్య గారు ఉన్న రూము. ఈ పెద్ద మనిషి ఉంటాడు, మా నాన్నగారు ఉంటారు. ఒక్కసారి ఈ రూమ్ మీద దాడి చూడండి, ఏ విధంగా పగలగొట్టిర్రో, ఏ విధంగా పగలగొట్టిర్రో మీరంతా చూడొచ్చు. ఏ విధంగా హత్య చేసే ప్రయత్నం చేసిరో మీరంతా చూడొచ్చు. ఖచ్చితంగా
వాయిస్ ఇంపార్టెంట్. కాంగ్రెస్ పాలన అంటే గుంటల పాలన.
మొత్తము రౌడీ షీటర్లని మొత్తము రౌడీ షీటర్లని వేసుకొని వచ్చిర్రు. ఖచ్చితంగా ఖచ్చితంగా దీనికి ప్రతిచర్య ఖచ్చితంగా ఉంటుంది, అలా అలా డౌట్ ఏం లేదు. సరే, రేపు చూపిస్తాం ఏమేందో. Tomorrow will show you. Thank you very much.